అంటే ఎందుకంటే ఈ మధ్య డిజిటల్ మీడియా పైన చాలా వరకు విమర్శలు వస్తున్నాయి. ఆ కాస్త పెద్ద ఛానళ్ళకు పనిచేసి, శాటిలైట్ ఛానల్కి పనిచేసిన వాళ్ళు కొంతమంది డిజిటల్ మీడియాలో ఉన్న వాళ్ళు అసలు జర్నలిస్టులే కాదు, ఎవడు పడితే వాడు మైకులు పట్టుకొని వస్తున్నారు, అందుకే ఎవడు వాడు దాడులు చేస్తే వెళ్ళిపోతున్నారు.
ఉంటుంది భయ్, ఖచ్చితంగా. ఎందుకు ఉండదు? అది మైకు పట్టినా ఫోన్ పట్టినా ఏది పట్టినా పౌరుడు ఫస్ట్, ఈ తెలంగాణ పౌరుడు, ఈ భారతదేశ బిడ్డ. ఓ కాడ అన్యాయం జరుగుతుంది, పది మందికి చూపెట్టాలనుకుంటాడు, దాంట్లో తప్పే ఉన్నది. ఖచ్చితంగా చూపెడతాం కదా. ఒక పౌరుడుగా తన బాధ్యత, తన చుట్టూ సమాజంలో తప్పు జరుగుతూ ఉంటే చూపించడం తన బాధ్యత. అది ఈ భారతదేశంలో ఉండే ప్రతి పౌరుడు తన నైతిక బాధ్యత. తను చిన్నప్పుడు చదువుకున్న పాఠ్య పుస్తకాలలో లేవా, తను చదువుకున్న పురాణాలలో చదవా, ఇప్పుడే భగవద్గీత, రామాయణం, ఖురాను, బైబిల్ అన్ని తీసుకొస్తా, దేంట్లో లేదో చూపెట్టమను. తన బాధ్యత ఉంటుంది. సాటి మనిషికి అన్యాయం జరుగుతుంటే సాయం చేయాలి. ఈ సృష్టిలో ఏది ఉన్నా కూడా బాధ్యత ఉంటుంది, నైతిక బాధ్యత ఉంటుంది, దాంట్లో తప్పే ఉన్నది. బాధ్యత ఉంది కాబట్టి చేస్తారు, చేయాల్సిన బాధ్యత ఉంటుంది పౌరుడి మీద. ఈ రోజు నేను ఒక్కనే దీక్ష కూకున్నా అంటే లేదు. ఇప్పుడు సిద్దిపేట నుంచి వరంగల్, కరీంనగర్, నల్గొండ, నిజామాబాద్, రంగారెడ్డి జిల్లాల నుంచి వచ్చిన జర్నలిస్టులు సంఘీభావం తెలిపారు. కొంతమంది మాట్లాడుతా అన్నారు, కొంతమంది తెర ముందు తెర ముందు కనిపించలేమన్నా ప్లీజ్ ఏమనుకోకన్నారు. వాళ్ళు కొంతమంది ఫోన్ చేసిళ్ళు. అంటే ఎవరి పందా వాళ్ళది, వాళ్ళకు బాధ్యత ఉంది, వచ్చిళ్ళు. ఈ ప్రెస్ అకాడమీ చైర్మన్లైనా ఎవరైనా ఎవరైనా ఏం కథ అయినా కూడా ఖచ్చితంగా వాళ్ళ బాధ్యత ఉంటుంది, వాళ్ళు చేయాల్సిందే, దాంట్లో తప్పేం లేదు. వాళ్ళు ఖచ్చితంగా కూడా ఈ తెలంగాణలో ప్రతి పౌరుడు కూడా పోరాటం చేయాలి, మన చుట్టూ ఉండేదాన్ని మనం కాపాడుకోవాలి.
అన్న తగ్గుతారా ఈ కేసులకు, లేకుంటే ఈ పోలీస్ అణచివేతకు, ప్రభుత్వాన్ని అణచివేతకు?
ఇగో నేను ఏం చెప్తున్నా అంటే, నేను ఒకటి చెప్తున్నా, ఆనాడు నా ఒంటి మీద పడ్డ లాఠీకే భయపడలే, నా ఒంటి మీద అక్రమంగా నన్ను తీసుకెళ్లి అరెస్ట్ చేసి కొట్టినప్పుడే భయపడలే, తా థర్డ్ డిగ్రీ అంటారు మన భాషలో, దానికి తాతమ్మ ముత్తాత అంతా కొట్టినప్పుడే నేను భయపడలే, దాని మీద వరుస కేసులు అయితే భయపడలే, ఏ చేసినా భయపడం. ఇప్పుడు వైఆర్టీవీ అనే ప్లాట్ఫామ్కి ఏమన్నా చేసారు, భవిష్యత్తులో శాటిలైట్ ఛానల్ లేవా, లేకపోతే రేపు ఇంకోటి పెట్టరాదా, ఇంకోటి పెట్టరాదా, ఇంకోటి చేయరాదా, ఇది ఒక్కటే మార్గమా? ప్రజా పోరాటం చేస్తా, విప్లవ పోరాటం చేస్తా. కారల్ మార్క్ ఏం చెప్పిండు, నాకు గతానికి సంబంధించిన చరిత్రలు ఉన్నాయి కదా, ఓ చెగువేరే పోరాటం గుర్తులేదా, భగత్ సింగ్ పోరాటం గుర్తులేదా, వీళ్ళందరి పోరాట పటిమలు ఉన్నాయి. అక్కడ దాకెందుకు నా తెలంగాణలో చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరమ్మ, రావిడి నారాయణ రెడ్డి, రచయితలు, విప్లవకారులు ఎంతమంది రాస్తున్నారు. అక్కడికి పోతే నా నియోజకవర్గానికి సంబంధించిన ఓంకార్ అనే ఒక ఎమ్మెల్యే ఉండే, అతను అసెంబ్లీలో మాట్లాడుతూ ఉంటే పూర్తి స్థాయిలో ఆఖరికి ముఖ్యమంత్రి, స్పీకర్ కూడా సలహాలు ఇస్తూ ఉంటే వినేవాళ్ళు. నేను అదే గడ్డ మీద నుండి వచ్చిన, అదే కమ్యూనిస్ట్ భావజాలంతో అదే గడ్డ మీద వచ్చిన, ఖచ్చితంగా కూడా నేను కూడా చెప్తా, ఎందుకు తగ్గేది ఎందుకు ఉంటుంది? మనం ఎప్పుడు చనిపోతామో తెలియదు, మన జీవితం రెప్పపాటు జీవితం. ఈ క్షణం ఉన్నవాడు నెక్స్ట్ ఇంకో క్షణం ఉంటాడో లేదో తెలియదు. ఉన్నంతకాలం సమాజం కోసం పని చేస్తా, మంచి చేశానని ఒక ఆనందం, ఎంతోమంది జీవితాలలో కళల్లో వాళ్ళకు ఆనందం చూస్తున్నానే హ్యాపీనెస్తో చచ్చిపోతా, దాంతేముంది? చంపేస్తా అంటే చచ్చిపోతాం, దాందేముంది? ఈరోజు నన్ను సృష్టి ఈ విధంగా నన్ను రాసిపెట్టింది వీళ్ళ చేతిలో, కానీ రేపు వాళ్ళు ఖచ్చితంగా కూడా మళ్ళీ సృష్టి రాసిపెట్టి ఉంటుంది కదా. నేను చేసేది న్యాయవంతమైన పోరాటం, నా డిమాండ్లు న్యాయవంతమైన, దాంట్లో తప్పేముంది?